సరిపోదా శనివారం. గత శనివారం వర్షానికి బెంబేలెత్తిన బెజవాడ మళ్ళీ మొదలైన వర్షం, మళ్ళీ మొదలైందండి వర్షం. గత శనివారం జనాల్ని భయకంపితుల్ని చేసిన ఈ వర్షం మళ్ళీ మొదలైంది. ఆ వర్షం ధాటికి బుడమేరు కట్టలు మూడు చోట్ల గండిపడ్డాయండి. గండిపెట్టి విజయవాడ అంతా నాశనమైంది కదా, అంతా మీకు తెలిసిన విషయం. మళ్ళీ మొదలైందండి. మళ్ళీ ఈరోజు ఉదయం నుంచి మొదలైంది వర్షం. భీకరంగా వర్షం పడుతుంది బెజవాడలో అయితే. మరి వర్షం తారాస్థాయికి చేరితే మళ్ళీ కష్టం. ఇప్పుడిప్పుడే అన్ని సదుపాయాలు అమర్చుకుంటున్నారు. వరదలకి ఇళ్ళు మొత్తం శుభ్రం చేసుకుంటున్నారు. కొన్ని కొన్ని చోట్ల ఇంకా వర్షపు నీళ్లు వర ఆ వరదల్లోనే చిక్కుకొని పోయారు జనాలు. ఇంకా మళ్ళీ మళ్ళీ మొదలైంది వర్షం. ఈ వాన దాటికి జనం గజగజగజలాడిపోతున్నారు బెజవాడ వాసులు. ఎన్నడూ లేని విధంగా ఈ విధంగా వర్షం ఈ స్థాయిలో పడింది. గత వారం నుంచి పడతానే ఉంది వర్షం. గత గురువారం సాయంత్రం మొదలైంది వర్షం. శుక్రవారం మామూలుగా పడింది. శుక్రవారం నైట్, శనివారం సాయంత్రం నాలుగు గంటల వరకు మామూలుగా పడలేదండి వర్షం. ఘోరమైన వర్షం పడింది. ఆ ఘోరమైన వర్షానికి ఆ బుడమేరు కట్టలు మూడు చోట్ల గండిపడి పాయకాపురం, సింగ్ నగరు, భవానీపురం, కబేళ, ఇంకా రాజీవ్ నగరు, ఇంకా మొత్తం అనేక చోట్ల దాదాపు విజయవాడ ఫిఫ్టీ పర్సెంట్ వరకు మునిగిపోయిందండి. చాలామంది పాపం కట్టుబట్టలతో బయటకు వచ్చేసారు. ఏం చేస్తారు ఇక, ఆ నీళ్ళలో ఉండలేక, కరెంటు లేక అల్లాడిపోతున్నారు జనాలు. మళ్ళీ కొంత ఉపశమనం కనిపిస్తుంది. నిత్యావసర వస్తువులు పంచుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. వారి ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు బాగా పంచుతున్నారు అనుకుంటే మళ్ళీ అకాల వర్షం మొదలైందండి. భగవంతుని మనస్ఫూర్తిగా అందరూ ప్రార్థించండి, ఈ వర్షం తగ్గాలని. మన బెజవాడ మామూలుగా తిరిగి పాత బెజవాడలాగా ఎప్పటికైద్దో తెలియదు కానీ అంతా ఆ భగవంతుడిని వేడుకోండి ఈ యొక్క వర్షం తగ్గాలని చెప్పి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.